ఆరు పాపని అమ్ము, అంజు, ఆనంద్, ఆకాష్ ఈ రాత్రికి ఇంట్లోనే ఉండిపోమ్మంటుండగా మనోహరి బాగీని ఎలాగైనా భయపెట్టాలి అన్న ఆలోచనతో పిల్లలకి సపోర్ట్ చేస్తూ ఆరు పాపని ఇక్కడే ఈ రాత్రికి ఇక్కడే ఉంచండి అని అడుగుతుండగా అమర్ మాత్రం ఒప్పుకోడు. వద్దు, చిన్నపిల్ల, తనని మనం హ్యాండిల్ చెయ్యలేము, రాత్రిపూట అలవాటైన చోట ఉంటే మాత్రమే మంచిది అని అమర్ అంటూ ఉంటాడు. మనోహరి కాదమర్, నీకు కూడా ఆ పాప అంటే ఇష్టం కదా అని అంటూ ఉండగా పర్లేదు, మళ్ళీ ఒకసారి డే టైంలో తీసుకొద్దాం, కానీ రాత్రిపూట అనవసరంగా రిస్క్ చేయడం మంచిది కాదు అని అంటూ ఉంటాడు అమర్. ఇక రాజు ఆరు పాపని తీసుకొని ఆశ్రమానికి వచ్చేస్తాడు. ఆశ్రమంలో బాగి పాప కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా రాలేదేంటి, రాజుగారు తొందరగానే పాపని తీసుకొని వచ్చేస్తానన్నారు కదా, ఎందుకింత లేట్ అవుతుంది అని ఆలోచిస్తూ ఉంటుంది బాగి. అప్పుడే అమ్మా అంటూ లోపలికి వస్తుంది అరుంధతి. ఎక్కడికి వెళ్ళావు తల్లి అని అంటూ ఉండగా నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అని చెప్తూ ఉంటుంది ఆరు. ఏ ఫ్రెండ్ అంటూ ఉండగా నాకు స్కూల్లో సపోర్ట్ చేస్తుందని చెప్పాను కదా, ఆ అక్క ఇంటికి వెళ్ళాను, ఆ అంకిల్ చాలా మంచివారు, ఆ అక్కయ్యలతో అన్నయ్యలతో ఆడుకున్నాను, చాలా ఐటమ్స్ చేశారు అని అంటూ ఉండగా తినేసావా అని అడుగుతుంటుంది బాగి. అవును, చాలా ఐటమ్స్ చేశారు, చాలా బాగా తిన్నాను అని అంటూ ఉంటుంది ఆరు. చాలా ఐటమ్స్ చేశారా, ఈరోజు అక్కడ ఏదైనా ఫంక్షనా అని అడుగుతూ ఉంటుంది ఆ బాగి. ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా ఉంటాడు రాజు. లేదమ్మా, అక్కడ ఫంక్షన్ ఏమీ లేదు, కానీ నా కోసమే వాళ్ళు అన్ని ఐటమ్స్ చేశారు, అంకుల్ చాలా మంచి వాళ్ళు అని చెప్తూ ఉంటుంది ఆరు. అవునా, వాళ్ళు ఇక్కడ ఇల్లు ఎక్కడా అని అడుగుతుంది బాగి. వాళ్ళు ఇల్లు ఎక్కడో నాకు కరెక్ట్గా తెలియదు, కానీ చాలా పెద్దగా ఉందమ్మా ఇల్లు, ఇంటి చుట్టూ పెద్ద గోడ, పెద్ద లాను, పెద్ద హాలు, ఒకవైపు కిచెను, మరోవైపు హాలు, మరోవైపు బెడ్రూమ్స్, పైకి వెళ్ళడానికి మెట్లు అని చెప్తూ ఉంటుంది ఆరు. ఆ పోలికలు చూస్తుంటే అమర్ ఇల్లే గుర్తొస్తుంది బాగీకి. పాప చెప్పేది ఆ ఇల్లు గూర్చేనా రాజుగారు అంటుండగా కాదు కాదమ్మా, ఈ పాప చెప్పిన ఇల్లు అందరిలో ఉండే కామన్ కదమ్మా అని అంటుంటాడు రాజు. లేదు, పాప అలా చెప్తుంటే నాకెందుకో ఆ ఇల్లే గుర్తొస్తుంది అని అంటూ ఉంటుంది బాగి. ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటుంది ఆరు, కానీ రాజు ఆపేసి అమ్మ ప్రొద్దునే పడుకొని ప్రొద్దునే లేవాలని చెప్పింది కదా, వెళ్ళి పడుకో తల్లి అని పంపించేస్తాడు. ఇక సరే అని మీరు కూడా పడుకోండి అంటూ బాగి కూడా వెళ్ళిపోతుంది. తెల్లవారుతుంది. అమర్ యూనిఫామ్లో చక్కగా రెడీ అయి ఆఫీస్కి వెళ్తూ ఉండగా ఎఫ్ఎం ఆన్ చేస్తాడు రాథోడ్. అందులో ఎఫ్ఎం అమ్మాయి వాయిస్ వింటూ ఉండగా ఒక్కసారిగా బాగి గుర్తొస్తుంది. బాగి ఆలోచనలతో మనసు బాధపడుతూ ఉంటుంది అమర్కి. ఇక మిస్సమ్మ గుర్తొచ్చిందా సార్ అని అంటుండగా సైలెంట్గా ఉండిపోతాడు అమర్. అప్పుడే బాగీ ఫ్రెండ్ కరుణ రోడ్డు పైన ఎవరితోనో గొడవ పడుతూ ఉంటుంది. కారాపు రాథోడ్ అని అమర్ అనగానే ఎందుకు సార్ అంటూనే కారు ఆపేసి అటువైపుగా చూస్తాడు. అక్కడ కరుణ ఎవరితోనో గొడవ పడుతూ ఉండడం చూసిన రాథోడ్, అయ్యో మన మిస్సమ్మ ఫ్రెండ్ కరుణ ఎవరితోనో గొడవ పడుతున్నట్టుంది, ప్రాబ్లంలో ఉన్నట్టుంది అంటూ ఉండగా తను ప్రాబ్లంలో లేదు, ఎదుటి వారిని ప్రాబ్లంలో పెట్టేలా ఉంది అని అమర్ చమత్కారంగా అంటూ ఉంటాడు. నేను చూసొస్తాను సార్ అని అంటూ ఆ అబ్బాయిని రక్షించడానికి కరుణ చేతుల్లో నుండి అక్కడికి వెళ్తాడు రాథోడ్. ఏంటి నూడిల్స్ పాప, పాపం అతన్ని వేపుకు తినేస్తున్నావు ఏంటయ్యా, అమ్మాయితో నడి రోడ్డుపై గొడవ, వెళ్ళు బండితి అని అనగానే అలాగే అని అతను వెళ్ళిపోతాడు. ఇక రాథోడ్ సార్ ఎలా ఉన్నారు అని మెలికలు తిరిగిపోతూ ఉంటుంది కరుణ. నేను బాగానే ఉన్నాను అని రాథోడ్ అంటుండగా అమరేంద్ర సార్ ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది ఆ కరుణ. అదిగో అక్కడున్నారు అంటూ చూపించగానే టక్కున పరిగెడుతుంది కరుణ. ఎలా ఉన్నారు సార్, బాగున్నారా అని అంటుండగా కోపంగా చూస్తూ ఉంటాడు అమర్. ఏంటి సార్ బాగీ పైన కోపం నా మీద చూపిస్తున్నారు, నేనేం చేశాను అని అంటూనే పలకరిస్తే కనీసం హలో కూడా చెప్పట్లేదు మీరు అని అంటూ ఉంటుంది కంప్లైంట్ చేసినట్టు కరుణ. ఇక అమర్ కోపంగా చూస్తాడు. బాగి ఎక్కడుందో ఏదైనా తెలిసిందా సార్ అని కరుణ అడుగుతుండగా అది నువ్వు చెప్పాలి, తను నీ ఫ్రెండ్, మీరిద్దరూ కాల్స్ చేసుకుంటూ ఉంటారు కదా అని అమర్ అడగగానే ఒట్టు సార్ నా మీదొట్టు, అది ఫోన్ చేసి ఐదేళ్ళు దాటిపోయింది, నాకు ఒక్క ఫోన్ కూడా రాలేదు సార్ అని కరుణ బాధగా అంటుండగా నాకు అంతే, ఐదేళ్ళు అయిపోయింది వెళ్ళిపోయి, నేనేం తప్పు చేశానో అర్థం కాలేదు, నన్ను పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయింది, నాకు ఐదేళ్లగా టార్చర్ చూపిస్తుంది, నేనేం తప్పు చేశాను అంతలా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి అని బాధగా అంటుంటాడు, కోపంగా అంటుంటాడు అమర్. మీ కోపంలో న్యాయం ఉంది సార్ అని అంటూ ఉంటుంది కరుణ. నాకు ఫోన్ చేస్తే ఖచ్చితంగా చెప్తాను సార్ అని కరుణ అంటూ ఉండగా నేను తన కోసం ఏం ఎదురు చూడట్లేదు, నన్ను వదిలిపోయి వెళ్ళిపోయిన వ్యక్తి కోసం నేనెందుకు ఎదురు చూస్తాను అని అంటూ ఉంటాడు అమర్. ఇక కరుణ అవును సార్, అది నాకు కనబడితే నాలుగు ఉతుకుతాను అని అంటూ రోడ్డు వైపు చూడగా అక్కడ బాగి కనపడుతుంది. అది చూసి సార్ బాగి అని అంటుంది కరుణ. ఎక్కడమ్మా అని రాథోడ్ కూడా అంటూ అటువైపు చూడగా అమర్ కూడా అటువైపు చూస్తాడు. అక్కడ ఎవరూ కనిపించరు. బాగి ఇటువైపుగా వస్తూ ఈ ముగ్గురిని చూసి పక్కకి వెళ్ళి దాక్కుంటుంది. అదిగోండి అక్కడే చూశాను బాగీని, గ్రీన్ కలర్ శారీ అని అంటూ ఉంటుంది కరుణ. అక్కడ ఎవరు లేరు కదమ్మా అని అమర్ రాథోడ్ అడుగుతుండగా ఇప్పుడే చూసొస్తాను సార్ అంటూ అంతా వెతికి అక్కడ బాగి కనపడకపోయేసరికి డల్గా అమర్ దగ్గరికి వస్తుంది. నువ్వేదో ఊహల్లో ఉన్నట్టున్నావు, ఇక్కడే ఉండి మా సార్ దగ్గరికి ఎందుకు రాదు, ఎందుకు దాక్కుంటుంది అని రాథోడ్ అడుగుతూ ఉండగా, నన్ను చూసి దాక్కున్న వాళ్ళ గురించి నేను ఆలోచించను, నాకు వాళ్ళ అవసరం లేదు, వాళ్ళకి నేను అవసరం లేనప్పుడు నాకు వాళ్ళ అవసరం లేదు అని అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు అమర్. సార్ అలాగే అంటారు కానీ బాగీ కనిపిస్తే మాకు చెప్పు, ఊహల్లో కాదు నిజంగా అంటూ రాథోడ్ వెళ్ళిపోగానే ఇప్పుడే ఈడే కనపడింది కదా, ఈ బాగి ఎక్కడికి వెళ్ళింది, ఎలాగైనా పట్టుకోవాలి అని వాళ్ళు వెళ్ళిపోయాక కరుణ మనసులో దృఢంగా నిశ్చయించుకుంటుంది. ఇక మెల్లిగా బాగి కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అంజు బయటికి వచ్చి రాథోడ్ కార్ వెళ్ళిపోవడంతో డాడీ రాథోడ్ వెళ్ళిపోయినట్టున్నారు, ఇప్పుడు నేను స్కూల్కి ఎలా వెళ్ళను, బస్ కూడా వెళ్ళిపోయింది అని అనుకుంటూ ఉండగా నేను డ్రాప్ చేస్తాను పదా అని అంటూ ఉంటుంది మనోహరి. నాకెందుకు ఇంత హెల్ప్ చేస్తున్నారు, నిన్న పాపని తీసుకొచ్చారు అంటూ ఉండగా అదేంటి అలా మాట్లాడుతావు, వెళ్ళు కార్ దగ్గరికి అనగానే అంజు వెళ్ళిపోతుంది. ఏంటి మనోహరి ఏం చేస్తున్నావు అంటూ ఉండగా దాన్ని అనాథాశ్రమానికి తీసుకెళ్తా, బాగీని ఇది చూడాలి, భయంతో పారిపోవాలి అంటుండగా నువ్వు వెళ్తే నువ్వు కూడా బాగీ కంట పడతావేమో అని అంటూ ఉండగా నేను కార్లో ఉండి దీన్ని ఆశ్రమం లోపలికి పంపిస్తా, ఆ బుజ్జమ్మ ఆ బాగీ కూతురో కాదో నాకు కన్ఫర్మేషన్ కావాలి అంటుండగా నిన్న షాక్ కొట్టింది కదా అని అడుగుతుంటుంది చెంబ. అయినా నాకు ఇంకా ప్రూఫ్స్ కావాలి, ఆ బాగీని ఇది చూసినా దీన్ని బాగీ చూసినా కూడా బాగీ భయంతో పారిపోతుంది అని అంటూ అక్కడి నుండి కార్లోకి ఎక్కి ఆశ్రమానికి వెళ్దాం, నీకు ఇష్టమైతే బుజ్జమ్మని స్కూల్కి తీసుకెళ్దాం అనగానే నాకు డబల్ ఓకే అంటుంది అంజు. అంజు చెయ్యి పైన చెయ్యి వేస్తుంది ఆ మనోహరి. ఒక్కసారిగా తన కూతురు గుర్తొస్తుంది. అలా చూస్తూ ఉండిపోతుంది మను అంజుని. ఇదేంటి అంజుని చూస్తుంటే నా కూతురు ఎందుకు గుర్తొస్తుంది అని అనుకుంటూనే కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. మరోవైపు కరుణ బాగీ కోసం వెతుకుతూ ఉంటుంది. బాగీ దాక్కుని ఇది నా కోసమే వెతుకుతున్నట్టుంది అని చూస్తూ ఉంటుంది. ఇక కరుణ అక్కడున్న ట్రాఫిక్ కానిస్టేబుల్ దగ్గరికి వెళ్తుంది. బాగీ ఎక్కడుందో కరుణ కనిపెట్టగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.